Okay okay madam.
బిర్యానీ బీర్లు ఉన్నాయి బీజేపీ వాళ్ళకు.
Okay sir.
Biryani బీర్లు ఉన్నాయి, ఎందుకంటే మా టిఫిన్లు మేమే తెచ్చుకొని తింటాం.
మాకు అలవాటు అట్లా.
Okay madam.
Jubilee Hills ఎన్నికల దృష్ట్యా ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ నాయకులు పిచ్చివాగుడు ఎక్కువైపోయింది. వాళ్ళకి బీజేపీ అంటే అర్థమైతలే. బీజేపీకి ఉన్న కమిట్మెంట్ ఎట్లాంటిదంటే, బీజేపీ కార్యకర్తలు వాళ్ళ సొంత ఛార్జీలు పెట్టుకొని ఇంట్లోకెళ్ళి టిఫిన్ డబ్బా కట్టుకొని వచ్చి మరి పని చేసి అసలు వాళ్ళ సత్తా ఏందో చూపిస్తారు. అంత ధైర్యం ఉన్నోళ్ళం బీజేపీ కార్యకర్తలం. ఇక కాంగ్రెస్ కి బీఆర్ఎస్ నాయకులకి ఇవన్నీ అర్థం కాదు. ఎందుకు అనంటే బీరు, బిర్యానీ, దౌర్జన్యం, రౌడీయిజం అలవాటైపోయింది వాళ్ళకి. వాళ్ళకి ఇవన్నీ అర్థం కాదు. మా బీజేపీ ఎట్లాంటి వ్యూహంతో వస్తుంది అని అంటే కార్పెట్ బాంబింగ్ వ్యూహంతో వస్తుంది. కార్పెట్ బాంబింగ్ వ్యూహం అంటే ఏందో కూడా మీకు అర్థం కాదు. ఇక అంత తెలివి మీకు ఉంటుందని చెప్పి నేనైతే అనుకుంటలేను. మా బీజేపీ ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో జెండా ఎగరేయటం ఖాయం. మా బీజేపీలో రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో, కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో, రఘునందన్ అన్న గారి స్ట్రాటజీస్ తోటి మేము జెండా ఎగరేస్తున్నాం. స్కామీస్ అండ్ పింకీస్ ఏక్ బార్ కాన్ కోల్కే సున్లో. ఈసారి జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలో కాషాయ జెండా ఎగరేయడం ఖాయం, బీజేపీ గెలుపు తథ్యం. జూబ్లీ హిల్స్ ప్రజలారా, బీజేపీ అంటే కమిట్మెంట్, సర్వీస్, దేశం. మేము అన్ని కలిపి దేశం కోసం, ప్రజల కోసం పాటుపడే పార్టీ బీజేపీ. కాబట్టి whatever you do, choose wisely, truly and vote for BJP. Jubilee Hills ఎన్నికల దృష్ట్యా ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులది పిచ్చివాగుడు ఎక్కువైపోయింది. బీజేపీ అంటే కమిట్మెంట్, డిసిప్లిన్ ఉన్నోళ్ళము. సొంత ఛార్జీలు పెట్టుకొని ఇంట్లకెళ్ళి డబ్బా కట్టుకొని వచ్చి మరి పని చేసే సత్తా ఉన్నోళ్ళం మా బీజేపీ కార్యకర్తలం. ఇక మీకేమై అర్థమవుతుందిలే అన్న, బీజేపీ జూబ్లీ హిల్స్ ఎన్నికలల్లా కార్పెట్ బాంబింగ్ చేస్తుంది. కార్పెట్ బాంబింగ్ అంటే కూడా మీకు అర్థం కాదు. ఎందుకంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులకు బీరు, బిర్యానీ, దౌర్జన్యము, గుండాయిజము అలవాటు అయిపోయింది కాబట్టి మాలాగా కమిట్మెంట్, డిసిప్లిన్ ఉంటే మీకు అర్థం కాదు. బీజేపీ సత్తా ఏందో రాబోయే రోజులలో చూపిస్తాము. బీజేపీ ఎట్లాంటి వ్యూహ రచన చేస్తుంది అని అంటే, రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో, కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో, మన రఘునందన్ అన్న గారి స్ట్రాటజీస్ ప్రకారం ఇప్పుడు రాబోయే ఎన్నికలలో బీజేపీ జెండా ఎగిరేయడం ఖాయం, కాషాయమయం అయిపోవడం కూడా తథ్యం. ఇది మా బీజేపీకి ఉన్న సత్తా.
జూబ్లీ హిల్స్ ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. బీజేపీ అంటే కమిట్మెంట్, బీజేపీ అంటే సర్వీస్, బీజేపీ అంటే దేశం. మనకు ఏది కావాలి అన్నది మీరే ఎంచుకోండి. Choose wisely, vote truly and vote for BJP.